ఈరోజు మరో కవితతో మీ ముందుకు వస్తున్నాను. కవితా శీర్షిక మా అవ్వ. మా అవ్వ పొద్దుగాల చిప్పిరి చిప్పిరిగా కనిపించిన, మా అవ్వ పొద్దుగాల చిప్పిరి చిప్పిరిగా కనిపించిన నిత్యం భూమిని ముద్దాడే చీపురుతో ఆకిల్ని ఐరన్ కొట్టిన అంగిలా సాఫ్ చేస్తుంది. బజార్ల తెచ్చిన బర్రెపెండ బకెట్లేసి, బజార్ల తెచ్చిన బర్రెపెండ బకెట్లేసి నేల తల్లికి పట్టంచులా పట్టుచీర కడుతుంది. కట్టమైసమ్మను కదా బూదిచ్చినట్టు, కట్టమైసమ్మను కదా బూదిచ్చినంతు గల్మంతా అలికి గడపను బొట్లతో ట్యాంక్ బండు లైట్లలా మెరిపిస్తుంది. ఇక మా అవ్వ బోళ్ళన్నీ ఆకిట్లేసి తోమితే ఆకాశం కన్నా అందంగా మెరుస్తాయి. బొగ్గు నోట్లేసి తోమితే పెప్సిడెంటు పక్కకు పడేయాల్సిందే, బ్రష్ విరగ్గొట్టాల్సిందే. సాట్ల బియ్యం పోసి చెరిగితే, సాట్ల బియ్యం పోసి చెరిగితే సంగీతం వాయిస్తున్న శబ్దం ఎంత మధురం. అమ్మటాల దాకా వంటే, అమ్మటాల దాకా వంటే అరిష్టమని మంచాల వన్న మమ్ముల మాటి మాటికి లేపుతుంది. ఇక మా అవ్వ ఎయిలి వారంగా పోయిన నాన్న, ఎయిలి వారంగా పోయిన నాన్న ఆళ్లకు రాకుంటే తక్కిచ్చి తక్కిచ్చి అని అడుగుతుంది, తన్లాడుతుంది. ఇంకా మా అవ్వ పనికాడ తలకాయకు తువాల కడితే, ఇక మా అవ్వ పనికాడ తలకాయకు తువాల కట్టి పారబట్టి పనిచేస్తే పడుసు మొగోడు కూడా పనికిరాడు. పార పగులు, పార పగులు కొడవలి చేతబట్టిందే అయినా పెన్ను పట్టినోళ్ళ కంటే లగాంచి మాట్లాడుతుంది. దబ్బున నాకు జ్వరం వస్తే, దబ్బున నాకు జ్వరం వస్తే కడుపు మీద తడిబట్టేసి పేయంత రుద్ది ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుద్ది నా మంచం చుట్టూ. ఏమనిపిస్తుంది బిడ్డ అని చిన్నబోతుంది. ఇట్లా మా అవ్వ, ఇట్లా మా అవ్వ రాత్రికల్లా ఎర్రమన్ను కుండ మీద, రాత్రికల్లా ఎర్రమన్ను కుండ మీద పిడిసోలే తడిసి ముద్దై ఎండిపోతుంది, తడిసి ముద్దై ఎండిపోతుంది.